నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
చాలా సందర్భాల్లో మనం వినే మాట మా తలరాత ఏంటోనండి అనేది వింటూ ఉంటాం కదా.
అవును.
ఇక మరి ఈశ్వరుడు అనేవాడు ఉన్నాడు, వాడిని గనక నమ్మితే, త్రికరణ శుద్ధిగా నమ్మితే ఖచ్చితంగా తలరాతను మారుస్తాడు అని కూడా వింటూ ఉంటాం కదా. ఎలా మరి సంఖ్యాశాస్త్రం దాంట్లో భాగమే కదా. గాడ్ స్పీక్స్ విత్ నంబర్ అని నంబర్స్ అని చాలా బ్యూటిఫుల్గా చెప్తారు. హార్ట్ టచింగ్ సేయింగ్ ఇది మాత్రం.
<laughs>
స్లోగన్ చాలా చాలా బ్యూటిఫుల్ స్లోగన్.
నా జీవితాన్నే మార్చేసింది. <chuckles>
Right. So as a numerologist చెప్పండి అక్క, తలరాతని మార్చుకోవటం సాధ్యమేనా నంబర్స్తో?
సాధ్యమేనా అంటే ఇక్కడ రెండు విషయాలు చెప్పాలి పద్మిని. ఒకటి, గురు దత్తాత్రేయులు గనక మన జీవితంలో ఉంటే, మనం ఆయనను ఆరాధిస్తూ ఉంటే దత్తాత్రేయ స్వామి అది అతిశయోక్తి కాదు. 7.5 సంవత్సరాల ఏల్నాటి శనిని 7.5 రోజుల్లో శంకర భట్టుకి అటు కర్మ పరిపక్వం అయ్యేటట్టుగా చేసి, ఎక్కడా కూడా నేచర్కి అడ్డు రాకుండా, కర్మకి అడ్డుపడకుండా అలా చేశారు అంటే అది ఒక్క దత్తాత్రేయ స్వామికి మాత్రమే చెల్లుబాటు అవుతుంది.
Correct correct.
అలాగే మీకు మనం అధ్యాయాలు చదువుతుంటే ఆఖరి అధ్యాయాల్లో ఒక స్త్రీ తన మాంగళ్యాన్ని కోల్పోతే, అంటే తను హస్బెండ్ చనిపోతే, భర్త చనిపోతే, మీరు బ్రతికించగలుగుతారు అంటే నీకు అంత నమ్మకం ఉందా నా పైన, అయితే నీ సూత్రాలు తీసుకొని వెళ్ళి ఆ పని ఆ డబ్బులతో కట్టెలు తీసుకురా అని ఆ కట్టెల రూపంలో కర్మని అనుభవింపజేస్తారు అనమాట. అంటే అతను చనిపోతే కట్టెల మీదే కదా కాలాలి, అది ఆ కట్టెలు కాల్చి వంట చేసి అన్న సంతర్పణ చేసి ఆ కర్మని పరిపక్వం చేస్తారనమాట. అంటే ఎక్కడా కూడా కర్మకి అడ్డుపడరు, మన ప్రాబ్లం కూడా తీర్చేస్తారు. గురువు దత్తాత్రేయుల వారికి ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. నమ్మండి, గురువు దత్తాత్రేయుల్ని, శ్రీపాద శ్రీవల్లభుల్ని జీవితంలోకి ఆహ్వానించండి. చాలా విచిత్ర లీలాధారి ఆయన. నిజంగా చెప్పాలి అంటే నేను మీకు చెప్తాను ఎందుకు ఆ మాట అన్నాను అనేది తప్పకుండా చెప్తాను. అయితే అలాగే నేను నమ్మేది ఏంటి అంటే, 100 పేజెస్ బుక్ అనుకుందాం మన జీవితం, ఓకే. మధ్యలో కొన్ని పేపర్లు ఖాళీగా వదిలేస్తాడు భగవంతుడు అనేది ఖచ్చితం.
Well said. ఎంత బాగా చెప్పారంటే హార్ట్కి టచ్ అయింది ఇవాళ. ఎందుకు మనకు మనమే రాసుకోవడానికా?
మనకి మనమే రాసుకోవాలి
Wow,
with the help of divinity. ఆ భగవంతుడి దయతో అనేది ప్రతిరోజు ప్రతి మేనిఫెస్టేషన్ ఆ భగవంతుడి దయతో అని ఎందుకంటాను అంటే, ఆయన దయ ఉంటే ఇంకా అంతా అయిపోయినట్టే, నీకేం అవసరం లేదు, ఆయన దయనే కావాలంతే. అయితే ఏ పనైనా మీకు ఎప్పుడైనా అడ్డుపడింది అంటే దానికంటే మంచిది వెయిట్ చేస్తోంది అని అర్థం.
that's called positive attitude.
ఇది యాటిట్యూడే కాదు, ఇది నేను నిజంగా చవి చూశాను, చాలా సందర్భాల్లో చూశాను. మా మంచి డాన్సర్ ఈ అమ్మాయి, హీరోయిన్ సాయి పల్లవి, డీలో ఆ అమ్మాయి చేస్తూ ఉంటే డాన్స్ ఆశ్చర్యపోయాను నేను, ఈ అమ్మాయి ఎందుకు గెలవలేదు డీలో అని చెప్పి. అంత బాగా చేస్తుంది అంటే అఫ్కోర్స్ ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే ఇంకా జడ్జిలకు ఇంకా బాగా అర్థమవుతుంది అనుకో, ఏమాత్రం ఇంత డిఫరెన్స్ ఉన్నా ముందుకెళ్ళిపోతారు కదా. ఈ అమ్మాయి ఎందుకు అప్పుడు గెలవలేదా అని అనుకుంటే ఆ అమ్మాయిని అదే క్వశ్చన్ అడిగారు ఇంటర్వ్యూలో. అడిగితే నేను సాయిబాబా గారిని, సత్యసాయిబాబా గారిని బాగా నమ్ముతున్న అమ్మాయి సాయి పల్లవి అని కూడా ఆయనే పెట్టారు పేరు, చెప్పింది ఆ ఇంటర్వ్యూలో. నేను అప్పుడు నాకు బాబా గారి దగ్గరికి వెళ్ళి నువ్వు ఎందుకు నన్ను ఎందుకు సెలెక్ట్ అవ్వలేకపోయాను, నాకు బాధగా అనిపిస్తుంది అని నేను షోస్లో ఓడిపోయినప్పుడల్లా అంటే దీనికంటే నీ ఇంకా మంచిది ఉంది అని చెప్పినట్టుగా అనిపించేదంట అమ్మాయికి, ఫీలింగ్ ఉండేదట అట్లా. ఇప్పుడు మీ ముందు ఇలా ఉన్నాను అని చెప్పింది.
నిజమే, అది ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఉంటుంది అక్క ఈ ఎక్స్పీరియన్స్. నాకు కూడా ఉంది అలాంటిది, ఉంటాయి, అందరికీ ఉంటాయి.
ఉంటుంది. ఎందుకు నువ్వు అంతకంటే పెద్ద పొజిషన్లోనే వెళ్ళుంటావు తప్పకుండా ఏదైనా ఆపర్చునిటీ రానప్పుడు, ఎందుకంటే ఆ పాజిటివిటీ అనేది కావాలి మనకి.
యా యా యా
ఎందుకు ఇదంతా చెప్తున్నాను అంటే ఇప్పుడు మనం చేసే ప్రక్రియలో మీరు కట్టే ఫీజు ఏదన్నా ఉంది అంటే అది మీరు పాజిటివ్గా నిలబడడమే, నమ్మకంతో, ఎక్కడ కూడా నెగటివ్ రాకుండా, నెగటివ్ ఆలోచన రాకుండా పాజిటివ్గా చేసేది ఏం లేదు.
కరెక్ట్, నమ్మకంతో. రైట్,
చక్కగా ఒక చేయి బొమ్మ వేసుకోవడము, నేను చెప్పిన నెంబర్లు వేసి మీ ఎక్కడైనా హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ మీకు కనపడే విధంగా పెట్టుకోవడం అంతే,
బ్యూటిఫుల్ అక్క. అయితే నంబర్స్తో చెప్పేటటువంటి రెమెడీ ఇప్పుడు మీరు చెప్తున్నారు.
నెంబర్స్తోనే.
మన ఫేట్ని మార్చుకునే కిస్మత్ అని అంటూ ఉంటారు హిందీలో కూడా, దాన్ని మార్చుకునే విధంగా ఏంటక్క అంత Beautiful number?
<laughs> దాన్ని మార్చుకునే విధంగా. మీకు నిజంగా చెప్పాలంటే ఈ కోడ్ ఎవ్వరు చెప్పరు, చెప్పినా కూడా ఇంత ఎక్స్ప్లెనేషన్తో ఎందుకు చెప్తున్నాను నేను అని అంటే మీ మనసుకి హద్దుకోవాలి.
డెఫినెట్
520741ని మీరందరూ ఎలా అయితే మర్చిపోవట్లేదో ఈ నెంబర్ని కూడా అలానే మర్చిపోరు, తప్పకుండా మేము ఈ పనులు అవుతాయి అన్నమాట.
బ్యూటిఫుల్. ఆ నంబర్ ఏంటో ఎలా వేసుకోవాలో చూద్దాం, క్లోజ్లో చూద్దాం.
<laughs>
Close please.
ఇక్కడ నేను ప్రధానంగా కొన్ని నెంబర్స్ చెప్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు నా బర్త్ నెంబర్ 21. ఓకే, 21 అంటే 2 + 1 = 3 అనమాట. అంటే మనది ఏదైనా కానీ బర్త్ నెంబరే మన రూలింగ్ అన్నమాట, రూలర్ మనని శాసిస్తుంది.
బట్ డెస్టినీ
డెస్టినీ కూడా ఓకే, కానీ ఎక్కువ బర్త్ నెంబర్ అనేది మనని తీసుకెళ్తుంది అనమాట.
డెస్టినీ నిర్దేశిస్తుందని అనుకోవచ్చా?
డెస్టినీ నిర్దేశిస్తుంది. ఆ డెస్టినీ ఎలాగోలాగా మనని పని అయ్యేటట్టుగా తీసుకెళ్తుంది.
రైట్.
కాకపోతే మనని రూల్ చేసే నెంబర్ మాత్రం బర్త్ నెంబర్ అనమాట. Birth number is very important for us.
right.
కాబట్టి నాది 21 కాబట్టి 2 + 1 3. అలాగే మీలో ఎవరిదైనా 1 ఉందనుకోండి, 1వ తారీఖు నాడే పుట్టారు, అప్పుడు మీది ఒకటే అవుతుంది అనమాట. 19వ తారీఖు పుట్టారు, 1 + 9 = 10, that is nothing but again 1, 1 + 0 1 అవుతుంది.
1.
కాబట్టి మీకు అర్థమైంది బర్త్ నెంబర్ ఎలా తీసుకోవాలి అనేది మీకు అందరికీ అర్థమైంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ బర్త్ నెంబరు ఇలా మనం చేతి గుర్తు ఆల్రెడీ గీసుకున్నాము, ఇలా బర్త్ నెంబరు చక్కగా రాసేసుకోండి. ఎక్కడైతే చేతి వేళ్ళు ఉన్నాయో అక్కడ రాసుకున్నాం, రాసేసుకున్నాం.
వేళ్ళు టిప్స్ మీద రాశారు.
రాసుకున్న దాన్ని మనం ఇప్పుడు ఏంజల్ నెంబర్ రాసుకుంటున్నాం. చాలా పవర్ఫుల్ ఏంజల్ నెంబర్ ఇది, 87949. చాలామంది 8 7 గీసిన తర్వాత మధ్యలో ఇలా గీత గీస్తారు, అలా గీయకండి, 7ని ఇలానే రాయండి. ఓకే, 87949.
రైట్.
ఇప్పుడు మీకేం కావాలి? మనకందరికీ కావాల్సింది మనీ,
మనీ డెఫినెట్లీ.
కాబట్టి మనీ కావాలి.
సంతోషం కావాలి అనుకున్నప్పుడు అక్క
సంతోషం కావాలనుకున్నప్పుడు హ్యాపీనెస్, ప్రేమ కావాలి అనుకున్నప్పుడు భర్త నుంచి ప్రేమ కావాలనుకున్నప్పుడు ప్రేమ, రెండు రాసుకోవచ్చు, తప్పేం లేదు.
ఏదో ఒకటే రాయాలా? లవ్ లవ్ రెండు రాయచ్చా? లవ్ love రాయాలి అనుకో.
Affection, affection, love and affection, affection.
Beautiful.
Okay, ఇది మనం చేసుకోవాల్సింది అంతే.
అంతేనా? దీని తర్వాత ఏంజల్ నంబర్.
మీరు ఎలాగో చేతి మీద, మీ చేతి మీద 520741 రాసుకుంటారు కదా, లెఫ్ట్ హ్యాండ్ మీద 520741 రాసుకుంటారు కాబట్టి ఇది ఆ నెంబర్స్ ఇక్కడ రాయకపోయినా పర్వాలేదు. లేదు మీకు అక్కడ రాసుకుంటే బాగుంటుంది ఇక్కడ ఎక్కడన్నా అంటే కనుక ఇక్కడ 520741 రాసుకోండి
రైట్. ఈ ఏంజల్ నంబర్ విశిష్టతను ఒకసారి ఇప్పుడు విందాం.
అని చెప్తాను, తప్పకుండా చెప్తాను.
చెప్పండి అక్క, ఆ నంబర్
87949.
87949. చెప్పండి.
ఈ 87949 మనం చాలాసార్లు విన్నాం కదా, లా ఆఫ్ అట్రాక్షన్ అని చెప్పి విన్నాం. ఆ లా ఆఫ్ అట్రాక్షన్కి టోటల్గా ఒక కీ నెంబర్ అనుకోవచ్చు అనమాట.
వావ్,
ఒకవేళ ఆ లా ఆఫ్ అట్రాక్షన్ని ఎట్లా మనము నేర్చుకోవాలి, ఎలా తెలుసుకోవాలి అని అనుకుంటే దానికి కీ 87949. మీకు ఏదైనా సరే మీ దగ్గరికి లాక్కొని తీసుకొని వస్తుంది, మీకు అందేటట్టుగా చేస్తుంది. మీకు మీరు కేవలం మీ ఏదైనా ఒక ఫీ ఇవ్వాలి అనుకుంటే కనుక అది మీ పాజిటివ్గా ఉండడమే ఫీజు అనమాట.
బ్యూటిఫుల్. <laughs> దానికి ఏదైనా ఇవ్వాలి ఫీజు అనుకుంటే యా పాజిటివ్గా నమ్మకంతో చేయాలి. ఇప్పుడు
టోటల్గా 5 ఏంజల్స్ అంటే ఏంజల్స్ అనగానే ఏంజల్ పేర్లు ఎప్పుడన్నా చెప్పాననుకో మళ్ళీ మీరు వేరే ధర్మానికి చెందినవారా అని అడుగుతారు అని చెప్పి నేను చెప్పట్లేదు, కానీ నిజంగా చెప్పాలంటే చెప్పుకోవాలి. ఎందుకంటే వీళ్ళందరినీ మనం ఆర్క్ ఏంజల్స్ అంటాం అనమాట. అయితే నా Arc angels అయితే నా ప్రగాఢ విశ్వాసం ఏంటంటే ఇది తప్పకుండా భారతదేశంలోనే పుట్టి ఉంటుంది.
Archangels.
ఎందుకంటే జీరోని కూడా మనమే అందించాం కదా పద్మిని, కాబట్టి దీని గురించి కూడా మన వాళ్ళే రీసెర్చ్ చేసి ఉంటారు ఖచ్చితంగా.
Correct.
ఆ బుక్స్ అన్నీ కూడా అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ప్రాశస్త్యం పొంది అక్కడ పేర్లు పెట్టారేమో అని అనిపిస్తుంది అనమాట నాకు. అదే అయితే ఈ 5 దేవతలు ఈ నెంబర్ని రూల్ చేస్తూ ఉంటాయి అన్నమాట. వాళ్ళందరూ కూడా ఈ నెంబర్ అలర్ట్ అయిపోతారు. అందుకే చూడు 5 నెంబర్లు ఉన్నాయి, 8 7 9 4 9 అలర్ట్ అయిపోతారు అనమాట.
9.
మనం పిలుస్తున్నారు అని చెప్పి వెంటనే అలర్ట్ అవుతారు. వాళ్ళకి ఏం లేదు, ఎప్పుడు సంతోషంగా పాజిటివ్గా ఉండాలి, చక్కగా పనిచేసి పెడతారు మనకి.
బ్యూటిఫుల్ అక్క. అయితే ఇట్లా మీరు వేసుకోమని చెప్పారు, ఒక పేపర్ తీసుకున్నారు, బ్లూ కలర్ పెన్ తోటే వేశారా ఈ చేయి బొమ్మ కూడా?
బ్లూతోనే వేసానమ్మా. అవును అవును.
దాని తర్వాత మన బర్త్ నంబర్ వేసుకున్నాము, కింద నంబర్స్ వేసుకున్నాం, మనకేం కావాలో కింద రాసాం. ఇప్పుడు ఈ పేపర్ని ఏం చేయాలి?
పేపర్ని మీకు ఎక్కడైనా ఆఫీస్లో కానివ్వండి, హాల్లో మీరు కూర్చున్న దగ్గర కానివ్వండి, లేదు అంటే కనుక ఎక్కడైనా బెడ్రూమ్లో కానివ్వండి పెట్టుకోండి. జనరల్గా అయితే మీరు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో అక్కడ పెట్టుకోవడం చాలా మంచిది. ఎవరైనా చూస్తున్నారు అని అంటే అది చూస్తేనే మనకి, మనం చూస్తేనే దానికి పాజిటివిటీ అనేది వస్తుందన్నమాట.
మనము చూడాలి, ఎవరైనా చూసినా కూడా పర్వాలేదు.
ఎవరైనా చూసినా తప్పేం లేదు. లా ఆఫ్ అట్రాక్షన్ని ఫాలో అవుతున్నాం మేమని చెప్పండి, వాళ్ళు కూడా కావాలనుకుంటే ఫాలో అవుతారు.
అసలు ఎవరో గురించి మనల్ని మనం మార్చుకోవటం ఏంటి, మన అస్తిత్వాన్ని పోగొట్టుకోవటం.
అంటే మాట్లాడే మాటలు అట్లా ఉంటాయి పద్మిని. నాకు ఒకరోజు ఒక ఆఫీస్లో ఒక ఆవిడ చెప్పారు, నవ్వుతారు మేడం నన్ను చూసి చాలా, కానీ నవ్వినా పర్వాలేదు నా పనులు అయిపోతున్నాయి కదా అని నేను ఏం పట్టించుకోవట్లేదు అని అన్నారు. ఇంకొక ఆవిడ రాసిన వెంటనే నేను మానేశానండి, మళ్ళీ ప్రాబ్లమ్ స్టార్ట్ అయ్యాయి, నేను ఎలా రాసుకోవాలి అంటే అప్పుడు ఆవిడకి చెప్పాను నేను, మీరు కుర్తీ వేసుకున్నా మన ఇట్లా బ్లౌజ్ వేసుకున్నా కనపడకుండా రాసుకోండి అమ్మా, తప్పేం లేదంటే అవునా అని చెప్పి ఎంత సంతోషపడిపోయారు. మనిషి మాట తూట. <laughs>
డెఫినెట్లీ అక్క. అక్క ఇట్లా నవ్వే వాళ్ళు ఖచ్చితంగా మన చుట్టూ ఉంటారక్క. ఇప్పుడు మొన్న చంద్రయాన్ లాంచ్ చేసినప్పుడు ఆ సైంటిస్టులను చూసి నవ్వారట. ఎందుకు? వెళ్ళి గణపతికి కొబ్బరికాయ కొట్టారట. మీరు సైంటిస్టులు ఈ యుగంలో ఏ యుగంలో ఉన్నారు, ఇంకా దేవుణ్ణి నమ్ముతున్నారు. సో డజంట్ మేక్ సెన్స్ వాళ్ళ మాటలకి. That's what I feel.
వాళ్ళకి వాళ్ళు ఎవరో మనకు తెలిస్తే మనం చక్కగా మనమే ఖర్చు పెట్టుకొని వెళ్ళి <laughs> వాళ్ళకి కూర్చోబెట్టి గాజీ గురించి చెప్పాలి.
<laughs> Ghazi గురించి
<laughs> ఆ వినాయకుడు గురించి మాట్లాడారు కాబట్టి తప్పకుండా చెప్పాలి. ఆ వినాయకుడు తప్పకుండా వాళ్ళకి అలాంటి సిచ్యుయేషన్ కలిగించి ఆయన గురించి తెలుసుకునేటట్టు చేసి రెండు చేతులు ఎత్తి వినాయకుడిని నీ గురించి మాకు అర్థమైంది, ఆయన మమ్మల్ని ఏం చేయమంటావు చెప్పని గుంజీళ్ళు తీసే రోజు తప్పకుండా వస్తుంది.
వస్తుంది. అండ్ అలా నవ్వేవాడు ఎప్పటికీ మన కష్టాలను తీర్చేవాడు కాదు.
ఉండాలన్నమాట. ఓకే, లెఫ్ట్ హ్యాండ్, లెఫ్ట్ హ్యాండ్ లేడీస్కి అయితే లెఫ్ట్ హ్యాండ్, జెంట్స్కి కూడా రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ రెండు వేసుకోవచ్చు, తప్పేమి లేదు.
అది లెఫ్ట్ హ్యాండ్ అయి ఉండాలక్క, లెఫ్ట్ హ్యాండ్, రైట్, బ్యూటిఫుల్ అక్క, చాలా బ్యూటిఫుల్ టెక్నిక్ చెప్పారు. డెఫినెట్ గా దీన్ని యూటిలైజ్ చేసుకుని ఫేట్ ని మార్చుకుని చాలా ఆనందభరితమైన జీవితం మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.